హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వడలు చికెన్ అయితే చేశాను. తొందరగా అయిపోతుందండి చికెన్ వడలు. ఎక్కువ ప్రాసెస్ ఏమో, ఎక్కువ టైం పట్టేస్తుందేమో అనుకునే వాళ్ళకి ఈ వీడియో చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే తొందరగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. వడలకు మాత్రం పప్పు నేను ముందు రోజు నైటే నానబెట్టి అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ చేస్తున్నాను కాబట్టి. లేదు అంటే ఒక four hours or three hours నానిపోతే సరిపోతుంది. సో ముందుగా అయితే చికెన్ కర్రీ చేసుకుందాము. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పట్టా లవంగం బిర్యానీ ఆకు వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా చీలికలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. అలానే గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే చికెన్ తీసుకున్నాను. ముందుగానే ఉప్పు, పసుపు, కారం ఇవి మాత్రం వేసి కొంచెం మ్యారినేట్ చేసినట్టుగా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ చేశాను. అండ్ అలానే కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. నేను చికెన్ మ్యారినేట్ చేసే దగ్గర అయితే యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మీ ఇష్టం, మ్యారినేట్ చేసేటప్పుడు కూడా యాడ్ చేసుకున్నా కూడా ఫ్లేవర్ బాగానే ఉంటుంది. సో ఆనియన్స్ వేసిన వెంటనే కాకుండా టొమాటోలు వేసిన వెంటనే వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి. సో బా అది కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, దాన్ని అయితే ఇందులో వేసుకొని బాగా ఆ పట్ట లవంగం, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ ఫ్లేవర్స్ ఏదైతే ఉన్నాయో ఆ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ని చాలా రకాలుగా చేస్తూ ఉంటాము. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. సో తొందరగా కూడా అయిపోతుంది. సో మనం ముందుగా పప్పు ముందు రోజు నైట్ నానపెట్టేసానని చెప్పాను కదా, సో దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం వడలకి పిండి అయితే తయారు చేసుకుందాము. సో ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, పప్పు నైట్ నానపెట్టేసుకున్నాను, నీట్గా వాష్ చేసి చెప్పాను కదా. సో మనం చేసుకునే ఒక అరగంట ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదు మీకు అంత టైం లేదు అనుకున్నప్పుడు ఇలా పప్పు మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ టైంలో లైట్గా వాటర్ వేసుకుంటాము. వాటర్ ప్లేస్లో ఐస్ క్యూబ్స్ వేసుకున్నా కూడా సరిపోతుంది. మీకు టైం ఉంటే మాత్రం డైరెక్ట్గా పప్పును తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి రుబ్బే ముందు తీసుకొని డైరెక్ట్గా మిక్సీ జార్లో పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే వడలు ప్లఫీ ప్లఫీగా చాలా దూదిలాగా అయితే వస్తాయి. ఇంకా అందులోకి బేకింగ్ సోడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడైతే పప్పు అయితే నేను మిక్సింగ్ జార్లోకి వేసుకొని కొంచెం కల్లుప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో సో ఆలోపు మనం చికెన్ కూడా ఒకసారి మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. సో చికెన్ కొంచెం ఉడకడానికి నేను ఒక చిన్న టీ గ్లాస్కి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ పల్చగా కాకుండా మరీ తిగ్గ కాకుండా సెమీ గ్రేవీ లాగైతే వస్తుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కారం చూసుకొని కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి అయితే ఉడకనిచ్చుకోవాలి. చికెన్ ఉడికేలోపు మనం వడలకైతే పిండి తయారు చేసుకుందాము. సో మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. కొంచెం కూడా పలుకు లేకుండా చాలా సాఫ్ట్గా, ఎంత వీలైతే అంత సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టుకుంటే మనకు వడలు చాలా బాగా వస్తాయి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా ఇందులో కరివేపాకు, కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ పిల్లలు తింటారు కాబట్టి గ్రీన్ చిల్లీస్ అవన్నీ వేస్తే పెద్దగా తినలేరు. సో కాబట్టి నేను ఓన్లీ ఆనియన్స్ మాత్రం వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు సైడ్ పెట్టేసుకోవాలి. మనం మిక్సీ వేసేటప్పుడే కల్లుప్పు వేసాం కాబట్టి ఉప్పు అయితే చూసుకొని తక్కువైతే ఈ టైంలో కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకోవాలి. ఇంకా బేకింగ్ సోడా ఏమీ వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగా వస్తాయండి వడలు. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసానని చెప్పాను కదా, సో ఆ వాటిని పడేయకుండా వడలు వేసేటప్పుడు తడుపుకోవడానికి అయితే పక్కన అలానే పెట్టుకున్నాను. ఈలోపు మన చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. సో ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులోకి హోమ్ మేడ్ గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. సో నేను హోమ్ మేడ్ గరం మసాలా అంటే ధనియాలు, మిరియాలు, కొంచెం పట్ట, లవంగం, జీలకర్ర, సోంపు ఇవంతా డ్రై రోస్ట్ చేసి గార్లిక్ వేసి అయితే మిక్సీ పట్టుకుంటాను. చికెన్లో ఈ పొడి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. సో సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అలా ఉండి ఉడకనియాలి. సో ఈ లోపు అయితే గారెలు వేస్తూ ఉన్నాను. చాలా ఈజీగా అయిపోతాయి. డైరెక్ట్గా పిండి తీసి మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజులో అయితే వడలు వేసేసుకోవడమే. చాలా ఈజీగా వేసేయచ్చండి. ఫస్ట్ టైం మీరు వడలు వేస్తున్నా కూడా ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి. పిండి కూడా చాలా బాగా వస్తుంది అతుక్కోకుండా. సో అలా వేసేసుకోవడమే. కొంచెం కొంచెం పిండి తీసుకొని ముని వేళ్ళు ఉంటాయి కదా, జస్ట్ ఆ ఫింగర్స్ ఎడ్జెస్లో పెట్టుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమే. మీరు వడలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకొని దాని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఆయిల్ అనేది పీల్చుకోవండి. దట్టు మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి బేకింగ్ సోడా ఇలా ఏం వేయలే కాబట్టి ఆయిల్ అంతగా ఎక్కువ పీల్చుకోవు. Side by side chicken curry కూడా రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆపేయడమే. చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు ఈ ప్రాసెస్ చేస్తే. సో ఒకసారి ట్రై చేయండి. సో వేడివేడిగా గారెలు చికెన్ కాంబినేషన్ చాలా బాగుంది ఆ రోజు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఇంతకు ముందుగా నేను చెప్పినట్లుగా వడలు వేసేదానికి ఒక రెండు మూడు tips follow అయితే సరిపోతుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే మనకు వడలు అనేది చాలా ప్లఫీగా వస్తాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేకపోతే ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు. దాని తర్వాత ఆనియన్స్ ఎక్కువగా వేస్తే మనం బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఆబ్వియస్గా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. సో చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇదండి ఇవాళ వీడియో. ఆ రోజు సండే మా బ్రేక్ఫాస్ట్లోకి చికెన్ అలానే వడలైతే బాగా ఎంజాయ్ చేసాము. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో మా ఆయన అర్లీ మార్నింగ్ ఎక్కువగా ఎప్పుడూ డీప్ ఫ్రై ఐటమ్స్ ప్రిఫర్ చేయరు అసలు. సో ఆ రోజు బాగానే తిన్నారు. సో ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి it's okay, తినొచ్చు. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.